కృష్ణతో మురారి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి కృష్ణ, ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నావు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ముకుంద ఇచ్చిన షాక్కి నాకు కంటి మీద కునుకే రావడం లేదు ఏసీపీ సార్, ఏం చేయాలో అర్థం కావడం లేదు. నేను కొంచెం మనశ్శాంతిగా ఉండాలంటే కోవెలకి వెళ్ళాలనుకుంటున్నాను, అలాగైతే కొంచెం మనశ్శాంతి వస్తుందేమో అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మురారి, ఇంట్లో ఇంత పెద్ద సమస్య పెట్టుకొని కోవెలకి వెళ్తే నీకు మనశ్శాంతి ఎలా వస్తుంది, లేని మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది అని మురారి అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏం చేయమంటారు ఏసీపీ సార్, నన్ను ముకుంద ఏ విధంగా తయారు చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది అని చెప్పి అలా కూర్చొని ఇలా అంటూ ఉంటుంది. ముకుంద మనల్ని బాగా ఇబ్బంది పెట్టేసింది, మనకు తెలియకుండానే సరోగసి మదర్గా తనే నిర్ణయం తీసుకుంది, మనకు తెలియకుండానే మన బిడ్డని తీపించేసింది, అన్నీ మనకు తెలియకుండానే తనకు నచ్చినట్లుగా చేస్తుంది. తనకి మన ఇంట్లో స్థానం దొరకడమే ఎక్కువ, అలాంటిది మన ఇంట్లో కోడలుగా అయ్యే అవకాశం వస్తే ఇప్పుడు పెళ్లి చేసుకొని అంటుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ముకుంద మాత్రం మీరా మాత్రం ఆదర్శ్ని పెళ్లి చేసుకోవాలని తను ఎప్పుడూ అనుకోలేదు, తనకు ఆ ఇంట్రెస్ట్ అస్సలు లేదు, ఆ విషయంలో మాత్రం నేను గ్యారంటీ ఇస్తానని మురారి అంటూ ఉంటాడు. అవును ఏసీపీ సార్, కానీ ఇప్పుడు పెళ్లి చెడగొట్టమంటుంది, మనం ఎలా చెడగొడతాం, అన్నీ మన మీదకి పెట్టేసింది, ఈ తలనొప్పి ఏంటో నేను భరించలేకపోతున్నాను అని చెప్పి ముకుంద గురించి కృష్ణ మురారితో ఇలా అంటూ ఉంటుంది. నాకు తన మీద చాలా డౌట్స్ ఉన్నాయి ఏసీపీ సార్, మీరు ఏమైనా ఏంటి పిచ్చి ప్రశ్నలు అని అనకుండా ఉంటే నేను మిమ్మల్ని అడుగుతానా అని చెప్పి మురారితో అడుగుతూ ఉంటుంది కొన్ని ప్రశ్నలు కృష్ణ.